Hi, welcome back to Radhahari vlogs. చేపల పులుసు రెసిపీ అని చెప్పాను కదా, ఆంధ్ర స్టైల్ చేపల పులుసు రెసిపీ ఎలా చేసుకుందామో చూపిస్తున్నాను. ముందుగా చేపల్ని కడిగి శుభ్రంగా కడిగి పెట్టుకున్న తర్వాత ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ వేసి బాగా ముక్కలకి మంచిగా పట్టించి ఒక అరగంట సపరేట్గా వదిలేయాలి. తర్వాత
మీకు కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. ఎండు కొబ్బరి రెండు టేబుల్ స్పూన్ల, ధనియాలు టేబుల్ స్పూన్, గసగసాలు ఒక టేబుల్ స్పూన్, మిరియాలు, ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క, అల్లము, వెల్లుల్లిపాయ.
ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న చేపలను తీసుకొని ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లిపాయల పేస్ట్ అన్నీ కలుపుకొని పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక అరగంట.
నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలి.
చేసుకున్న రెసిపీస్ అన్నీ కలిపి మనము మిక్సీ పట్టుకుందాం.
ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు కూడా కలిపి మిక్సీ పట్టుకుందాం.
చెప్పిన గరం మసాలాలన్నీ ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెడదాము. ఇప్పుడు రెసిపీ స్టార్ట్ చేద్దాం రండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ ఒక కప్పు దాకా పట్టచ్చు, ఎందుకంటే చేపల పులుసు కదా, ఆయిల్ ఎక్కువే ఉంటుంది, లేకపోతే నీచు వాసన వస్తే బాగుండదు. సో ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది. ఒక కప్పు దాకా, ఒక కప్పు అంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్ దాకా ఆయిల్ పడుతుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మసాలాని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు అయితే సరిపోతుంది. ముందు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని మసాలా వేగింది కదా, వేగిన దాంట్లో మనం చేప ముక్కల్ని చూపి ముందుకి వేసేసుకుందాం. సిమ్లో పెట్టుకొని గరిటె పెట్టి కలపకండి. గరిటె పెడితే ముక్కలు అంటే బ్రేక్ అయిపోతాయి కాబట్టి గరిటె పెట్టి కలపకుండా వీడియోలో చూపించినట్లుగా ఇలాగా మినిట్స్ ఇలా మూత పెట్టేసి మగ్గనిద్దాం.
ఫైవ్ మినిట్స్
మధ్యలో ఒకసారి ఇలా కలుపుకుందాం, లేకపోతే అడుగంటిపోతుంది కదా. ఓకేనా? ఇలా కలిపేసుకోండి. ఇలాగా గరిటె పెడితే ముక్కలు విరిగిపోతాయి. ఇలా కలుపుకుంటూ ఉంటే, అలా కలుపుకోవడం రాని వాళ్ళు నిదానంగా కొంచెం ఇలా గరిటెతో తీసుకుంటూ ఉంటే బాగుంటుంది. మగ్గినాయి కదా, ఇప్పుడు కొంచెం పసుపు, కొద్దిగా ఇందాక ఆల్రెడీ వేసాం కాబట్టి అది జస్ట్ ముక్కలు మ్యారినేట్ అవ్వడానికి ఆ కారం సరిపోదు కాబట్టి మళ్ళీ కారాన్ని వేసుకుందాం. ఇందాక నేను ఒక టేబుల్ స్పూన్ వేసాను, ఇప్పుడు త్రీ టేబుల్ స్పూన్ కారాన్ని వేస్తున్నా. స్పైసీగా ఉంటేనే బాగుంటుంది, చేపల పులుసు కదా, స్పైసీ ఉండాలి కొంచెం. రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి కొంచెం ఇలా కలిపేద్దాం. కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న చింతపండు పులుసు ఉంది కదా, చింతపండు పులుసును కూడా వేసుకుందాం. మీరు ఇప్పుడే చూసుకోండి కారం. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ చూసుకొని కొంచెం టేస్ట్ చూసుకోండి. ఉప్పు కారం ఏమీ సరిపోకపోయినా, పులుపు సరిపోకపోయినా మళ్ళీ మనం ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనము ఉప్పు కారం పులుపు సరిపోయిందో లేదో చూసుకుందాం. నాకైతే కొద్దిగా పులుపు ఎక్కువైంది, కొంచెం కారం పట్టింది కాబట్టి. ఏంటి ఇంత కారం వేస్తున్నావు అనుకుంటున్నారా? చేపలు కదండి, కొంచెం ఎక్కువ స్పైసీ స్పైసీగా ఆంధ్ర స్టైల్ ఉంటే చాలా బాగుంటుంది. టూ త్రీ మినిట్స్కి ఇలాగా మనం కలుపుకుంటూ ఉందాము, ఎందుకంటే ముక్కలు అడుగంటిపోతాయి కదా. కానీ నేను చేసిన చేపల పులుసు కన్నా మా అమ్మ చేసిన చేపల పులుసు అంటేనే నాకు బాగా ఇష్టం. ఎప్పుడైనా అమ్మలు బాగా చేస్తారు కదా, అందరికీ అంతే అనుకోండి. మా అమ్మ కూడా మంచిగా చేస్తుంది నాకన్నా. వీడు మా మేనల్లుడు చేపల పులుసు మా అమ్మతో వండించుకురారా అంటే నా దగ్గర తీసుకొచ్చాడు. ఇలాగా చేపల్ని అడుగంటకుండా ఇలా కలుపుకుంటా ఉండాలి. ఆల్మోస్ట్ ఉడికిపోయింది, కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికిపోతుంది. మన చేపల పులుసు ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. దింపే ముందు ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూను వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి. దీనివల్ల కర్రీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. దింపే ముందుగా కొంచెం కత్తి కొత్తిమీర కూడా వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఎంతో రుచికరమైన చేపల పులుసు, నోరూరించి చేపల పులుసు రెడీగా అయిపోయింది. అబ్బా, ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. ఒకసారి నేను టేస్ట్ చూస్తాను, ఉప్పు కారం అన్నీ సరిపోయినా లేదని చెప్పి. కాలింది.
Thank you for watching video. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Stay tuned for more videos.